Mumbai Indians సారథి హార్దిక్ పాండ్యాపై టీమిండియా మాజీ ప్లేయర్ మనోజ్ తివారీ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుత ఫామ్తో హార్దిక్ టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఎంపిక కావడం కష్టమన్నాడు. హార్దిక్ ప్రత్యామ్నాయంగా ఆల్రౌండర్ కోటాలో శివం దూబేను ఎంపిక చేయాలని సూచించాడు. ఐపీఎల్లో హార్దిక్ బౌలర్గా పెలో ప్రదర్శన చేస్తున్నాడని తెలిపాడు. వరల్డ్ కప్కు ఎంపిక కావాలంటే హార్దిక్ బౌలింగ్ పై దృష్టి పెట్టాలని సూచించాడు. ఐపీఎల్లో హార్దిక్ గత మూడు మ్యాచ్ల్లో కలిపి కేవలం ఒకే ఒక్క ఓవర్ వేశాడని, ఈ సీజన్లో అతని ఎకనామీ రేటు పదకొండుకు పైగా ఉందని గుర్తు చేశాడు. భారత జట్టు తరపున ఆల్రౌండర్గా ఆడాలంటే హార్దిక్ బౌలింగ్లో తప్పక రాణించాల్సి ఉందన్నాడు. బౌలర్గా సత్తా చాటకపోతే వరల్డ్ కప్ జట్టుకు ఎంపిక కావని తెలియజేశాడు. హార్దిక్ ప్రత్యామ్నాయంగా ఎంపిక కావాలంటే దుబే కూడా బౌలింగ్లో రాణించాల్సి ఉంటుందని తెలిపాడు. కేవలం బ్యాటింగ్ మెరుపులతో శివం దుబే వరల్డ్ కప్ జట్టుకు ఎంపిక కాలేడని అంచనా వేశాడు. దుబే వరల్డ్ కప్ జట్టుకు ఎంపిక కావాలంటే ఐపీఎల్లో ఎక్కువ బౌలింగ్ చేయాలని సూచించాడు. ఒకవేళ దుబే వరల్డ్ కప్ జట్టుకు ఎంపిక కాలేదంటే అది సీఎస్కే తప్పే అవుతుందని అన్నాడు. సీఎస్కే కెప్టెన్ దుబేను బౌలర్గా కూడా వాడుకోవాలని సూచించాడు. కాగా ఈ ఏడాది జూన్ ఒకటి నుంచి మొదలయ్యే టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం భారత జట్టును ఈ నెలాఖరులోగా ప్రకటించే అవకాశం ఉంది.